I love Gudivada concept ద్వారా మన ఊరిని క్లీన్ అండ్ గ్రీన్ గుడివాడగా అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. గుడివాడలో క్రియాశీలకంగా ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులతో తన కార్యాలయంలో సమావేశమై వివిధ సంస్థల నుంచి సూచనలు కోరడం జరిగింది. రోడ్లపై పరిశుభ్రత, పచ్చదనం పెంపొందించేలా తీసుకోవాల్సిన చర్యలపై ప్రాంతాల వారీగా దత్తత తీసుకుని పరిసరాల పరిశుభ్రతకు కృషి చేస్తామంటూ ముందుకు వచ్చిన పలు స్వచ్ఛంద సంస్థలు. ఈ సమావేశంలో Lions Club of Gudivada, Lions Club Pragathi, Rotary Club of Gudivada, Bharat Vikas Parishad, Manavata స్వచ్ఛంద సేవా సంస్థ తదితర సంస్థలు ప్రతినిధులు పాల్గొన్నారు.
చూస్తూ ఉన్నారు. ట్రైన్ రాత్రికి రాత్రి వాటర్ ఎలా ఉంటే ఆయన రోడ్డు మీద నుంచి ఎంతవరకు చేయగలరో అంతవరకు చేసుకొస్తున్నారు. అలాంటి మహానుభావుడికి మన యొక్క చేయూతని నేను సైతం అన్నట్టు ఇవ్వాలి. స్వచ్ఛంద సంస్థలు దయచేసి క్లుప్తంగా మీ పేరు, మీ గురించి సార్ మీరు దయచేసి పరిచయం చేసుకోండి. తర్వాత సార్ మీతో మాట్లాడతారు మీ గురించి.
ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ అండి మాది గుడివాడ. దానికి ఎన్టీఆర్ స్టేడియం ప్రెసిడెంట్, దానికి ప్రెసిడెంట్ నేను, ఫౌండర్ గారు మన లోయేశ్వర వెంకటేశ్వరరావు.
సాయిరామ్. ఈ రోజు మనందరినీ ఇక్కడికి పిలిచిన మన గౌరవనీయులైన మన వెనిగండ్ల రాము గారికి మొట్టమొదటిగా మనం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను ఈ సంవత్సరము లాస్ట్
కాకుండా మన గుడివాడ వచ్చిన వాళ్ళందరూ ఏంటి మురికిగా ఉన్నారు. నిజంగా రోడ్లు బాగాలేదు, ఇవన్నీ వేరే ఉంటాయి. అసలు మురికిగా ఉందంట. మీరు రోడ్డు బాగాలేదని ఒకటే చూసుకోకుండా మనకి అలవాటు చాలా దారుణమైన అలవాట్లు చాలా మందికి అలవాటు అయిపోయినాయి. దాంట్లో ఎవరిని నేను క్వశ్చన్ చేయట్లేదు. అది ఓన్లీ మనకి కొన్ని తరాలుగా కొన్నిసార్లు చూసి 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 ఒక అలవాటు చేసుకుంటాం మనం. ఇప్పుడు అదే మనమే బయటకు వెళ్తే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ అమెరికా వెళ్ళారు మీరు, మీలో చాలా మంది వెళ్ళి ఉంటారు. అందరికీ యుఎస్లో పిల్లలు ఎవరో ఒకరు ఉన్నారు, వెళ్ళే ఉంటారు. మీరు యుఎస్ వెళ్ళి మంచినీళ్ళు వాటర్ బాటిల్ తాగి ఇసిరేస్తారు ఎక్కడన్నా? డస్ట్బిన్ కోసం చూస్తాం కదా. డస్ట్బిన్ లేకపోతే జేబులో పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ పార్క్ పక్కన చెత్త పడుకుని ఉంటాను, బండి తీపిచ్చేసి అక్కడ ఏమి లేకుండా చేసి వాళ్ళందరితో మీటింగ్ పెట్టారు. ఇక్కడ ఏం వేయడానికి లేదు, మా వాళ్ళు వచ్చి పికప్ చేసుకుంటారు, అన్నీ చేసాం, అంతా బాగానే ఉంది. మళ్ళీ అప్పుడప్పుడు రాత్రి ఎప్పుడో సరిగా ఒక టైం పడిపోతుంది. దానికోసం ఒక మనిషిని పెట్టాం. ఆ మనిషి నిద్రపోయేటప్పుడు ఎప్పుడప్పుడు చేసేస్తున్నారు. అదేంటో కావాలని కక్ష కట్టేసినట్టు అక్కడ మేము ఇక్కడ వేస్తాం అంతే, ఇది మా వర్క్ అన్నట్టుగా. ఎవరు పోయి వాడు ఎప్పుడు పడుకుంటారో ఎప్పుడు లేకుండా పోతారో చూసి మరీ చేసేస్తారు. అంటే ఆ వేయటానికి కూడా చాలా తీసుకున్నంత ఇది ఉంది. ఇది అవగాహన రాహిత్యం, అవగాహన లేకపోవడం. సో దీని మీద మనందరం కలిపి గట్టిగా గట్టిగా పోరాడితే చాలా బాగుంటుంది అనేది నా ఆశ. ఆమోదిస్తే అది I love Gudivada అనేది కాన్సెప్ట్. ఏదైనా దాని కింద మనం చేసుకునేది అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, క్లీనింగ్ కార్యక్రమాలు అవ్వచ్చు, ఏ కార్యక్రమాలు అవ్వచ్చు, క్లబ్ అనుకోవచ్చు. అదైనా అది కూడా ఆ క్లబ్ పేరు కూడా అదే పెట్టేసుకుందాం, మనకి గొడవ లేకుండా. ఎవరు I love Gudivada. Okay, ప్రతి ఒక్కరు ఇలాంటి ఈ కార్యక్రమం చేపట్టి మొట్టమొదటిగా గుడివాడ మీద మనకందరికీ ఇష్టం ఉంది, ఇష్టం పడ దానికి మొదటి ప్రయత్నంగా ఇదైతే కనుక చేద్దాం. ఆగస్టు 15th మనకి ఇనాగ్రేషన్ ప్లాన్ పెట్టుకున్నాం. August 15th I love Gudivada అనే కాన్సెప్ట్కి ఆగస్టు 15th inauguration plan చేసుకున్నాం. దానికోసం వాళ్ళ నంబర్స్. అలాగే మీ క్లబ్ల విషయానికి వచ్చేస్తే back to come back to the clubs అన్నింటినీ కలిపి ప్రతి 6 నెలలకి 5-5 మారుతూ ఉంటారు. ఎక్కువ మంది ఉన్నా కానీ మరీ ఎక్కువ క్లమ్జీగా అయిపోతుంది. ఓకే, 5 మెంబర్స్ తోటి, ఆ 5 మెంబర్లో ఒక చైర్మన్ తోటి, ఒక చైర్మన్ ఎందుకు 5 మెంబర్స్ బెటర్, మళ్ళీ చైర్మన్ గీర్మన్ పెట్టుకుంటే గోలంతా. 5 మెంబర్స్ ప్రతి అంటే రొటేషన్ పద్ధతిలో తీసుకుందాం. ఈ ఏ క్లబ్ అయితే మన ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్ని చేసుకుంటుందో, ఇదంతా చేసుకుంటుందో, వాళ్ళు చేసే కార్యక్రమాలకి 5 లక్షల రూపాయలు నా తరపున డొనేషన్ ఇస్తాను. ప్రతి సంవత్సరం ఈ ఎండ్కి ఆ ప్రోగ్రామ్ అయిపోయేటట్టు చూద్దాం. ఓకే, ఈ సంవత్సరానికి. సో ఆ ఏరియాస్ అన్ని తీసుకుంటాం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా. It will be, it may మన కాంపిటీషన్ అవసరం లేదు.
జిల్లాలోని ఏ గ్రామంలోనూ తాగునీరు కలుషితమై అతిసార ప్రబలకుండా ముందస్తుగా అన్ని జాగ్రత్త చర్యలు చేపట్టాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అధికారులకి అప్రమత్తం చేశారు. మచిలీపట్నం మండలం సుల్తాన్ నగరం, ఆకుమర్రు గ్రామాల్లో ఉపరితల జలాశయాలను మంగళవారం ఆయన పరిశీలించడం జరిగింది. రికార్డుల్ని తనిఖీ చేశారు. ఈ ట్యాంకుల్ని శుభ్రం చేస్తున్నారా, త్రాగునీరు ఎలాగుందని స్థానికుల్ని చిట్టిబొమ్మ దుర్గాప్రసాద్ ను అడిగారు. ఆ నీటిని తెప్పించుకొని ప్రయోగశాలలో పరీక్షలు చేయించాలని కలెక్టర్ ఆదేశించడం జరిగింది. ఎలాంటి లోపం లేకపోతే ధృవీకరణ పత్రం పొందాలని అధికారుల్ని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో అన్ని పైపు లైన్లను పరిశీలించి RWS EE Sivaprasad కు సూచించారు.
వంగవీటి మోహనరంగ 77 జయంతి ఉత్సవాలను పెనమలూరు నియోజకవర్గం పరిధిలో శాసనసభ్యులు బోడె ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కంకిపాడు చైతన్య టెక్నో స్కూల్ కి ఎదురుగా హైవే పక్కన నూతనంగా వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, వంగవీటి మోహనరంగ తనయుడు వంగవీటి రాధ, పెనమలూరు నియోజకవర్గం శాసనసభ్యులు బోడే ప్రసాద్ హాజరు కాగా వారి చేతుల మీదుగా వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఒక విప్లవ యోధుడే సమస్యను పరిష్కరించే క్రమంలో వెన్నుచూపకుండా పేద ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో ఆయనకు ఆయనే సాటి అని కొనియాడారు.
ఒక ప్రాంతం సంబంధించి, ఒక పార్టీ సంబంధించిన వ్యక్తి కానే కాదు, పేద బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి అని చెప్పంటే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారిని చెప్పని కూడా సగర్వంగా ఇవాళ కూడా చెప్పుకుంటా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇదే ఐకమత్యంతో, మీరు చూపించే అభిమానంతో మీరు చూపించే అభిమానం తప్పకుండా కలిసికట్టుగా అందరం ప్రయాణం చేయాలని చెప్పని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ.
ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఎంతోమంది హృదయాల్లో ఈ రోజుకి సజీవంగా పేదలు, కార్మికులు, భౌతికంగా మన దగ్గర లేకపోయినా కానీ ఆయన్ని ఒక దేవుళ్లాగా పూజించే వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. విజయవాడ నగరంలో ఎక్కడో మారుమూల కాటూరులో పుట్టి విజయవాడ మహానగరంలో కార్మిక సంఘాలకి, పేదవాళ్ళకి ఎంతోమందికి మరి ఆప్తుడుగా, ఎంతోమందికి ఒక రక్షకుడిలాగా ఉన్న వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు మనం ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది.
బాపట్ల జిల్లా చీరాలలో వంగవీటి రాధారంగ మిత్రమండలి కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గోకుల కిరణ్ బాబు ఆధ్వర్యంలో వంగవీటి రంగ 77వ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. నాయకులు చుండూరి వాసు, మామిడాల శ్రీనివాసరావు, కారంపూడి పద్మినిదేవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మామిడాల శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ రోజు మన మధ్య లేని లోటు పూడ్చలేనిదని తెలిపారు. ఆయన ఒక కాపు కులానికే కాక అన్ని వర్గాల కులాలకు, మతాల వారికి ఆప్తులు. ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
రాధారంగా మిత్రమండలి ఆఫీసులో బాపట్ల జిల్లా ఆఫీసులో నిర్వహించడం జరిగింది.
వచ్చే సందర్భంగా నమస్కారం. ఈ రోజున మా ఆరాధ్య దైవం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి రంగా గారి 77వ జయంతి సందర్భంగా వచ్చే అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. రంగా గారు ఎన్నో ఒక కాపు కులానికే కాకుండా అన్ని వర్గాలకు కూడా ఎంతో మేలు చేసినాడు. అలాంటి రంగా గారు లేకపోవడం ఈ రోజు చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల రంగా గారు ఆశయాల కోసం మా కాపు సంఘంలోనే కాకుండా అందరూ కూడా ఎంతో మంది రంగా గారు ఆశయాల కోసం ఉన్నారు. ప్రస్తుతం రంగా గారు లేని లోటు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాకు నెరవేర్తారని, అన్ని కులాలు కూడా న్యాయం జరుగుతారని చెప్పి ఆశిస్తూ ఈ రోజున ఈ 77వ జయంతికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగలముఖి బండ్లమ్మ అమ్మవారి ఆలయాన్ని సందర్శించి అమ్మవారిని దర్శించుకున్న అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామర్తి శ్రీధర్ అమ్మవారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు జరిపించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందారు. అమ్మవారి మీద భక్తి ప్రవత్తులతో విరాళంగా సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన ఉద్యోగరీత్యా పనిచేసినంత కాలంలో అనేక మార్లు శ్రీ అమ్మవారి ఆలయానికి విచ్చేశానని తెలియజేశారు. చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భగముఖి బండ్లమ్మ అమ్మవారు చాలా అద్భుతమైన శక్తి గల దేవతగా భావించారు. ఈ చిరు కానుక సమర్పించారని వారు తెలిపారు. ఈ సందర్భంగా దేవస్థానం తరపున ఆలయ కార్యనిర్వహణాధికారి జి నరసింహమూర్తి వేద ఆశీర్వచనం జరిపించారు. జిల్లా కలెక్టర్ చామర్తి శ్రీధర్ ని గౌరవ మర్యాదలతో సాల్వా కప్పి అమ్మవారి చిత్రపటం ఘనంగా సత్కరించారు. వీరి వెంట పిట్టలవానిపాలెం తహసీల్దార్ కె స్ఫూర్తి, విఆర్ఓలు వీరనాయుడు, అరుణకుమారి, నాగజ్యోతి ఉన్నారు.
ఓం అరోపారాయ నమః.
శీఘ్రమేవ సుసాధ్యత
ఓం అరోపారాయ నమః.
అసాధ్య దీపారాధనం కరిష్యే.
ఓం అరోపారాయ నమః.
జాతవేదో వర్ధ మమ పశుగుశ్చమహ్యమావహ జీవనం చ దిశో దిశ
ఓం అరోపారాయ నమః.
దీపదేవ్యై నమః.
ఓం అరోపారాయ నమః.
వెలిగించేటువంటి దీపారాధన అసాధ్య దీపారాధన అంటారు. మీరు సాధ్యం కావాలి అంటే కనుక అక్కడ మూలాంశ స్థానంలో దీపారాధన
ఓం అరోపారాయ నమః. ఓం అరోపారాయ నమః.
దీపదేవ్యై నమః. కర్మసాక్షిణ్యై నమః.
ఓం అరోపారాయ నమః. ఓం అరోపారాయ నమః.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం తత్ప్రియాపశుభిర్మిథునైర్జాయతే యద్వేవం విదిశోऽగ్నిహోత్రం జుహ్వతి యౌకేన దేవం వేద ధనమభ్యర్థనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్రౌత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్యైత్యై సర్వమేవ తేనాశతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ శ్వేతవారాహ బగలాం దీపామికా ప్రసాద సిద్ధిరస్తు.
జూలై 2న గుంటూరులో జరిగిన జిల్లా ఫెడరేషన్ వారి ఆదేశాల మేరకు నూతన క్రిమినల్ చట్టాలు జూలై 1వ తారీఖు నుంచి అమలు చేస్తున్నందున నిరసనగా 5వ తేదీ శుక్రవారం నాడు రేపల్లె బార్ అసోసియేషన్ న్యాయవాదులు కోర్టు విధుల్ని బహిష్కరించి కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులు తన నిరసనని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రేపల్లె బార్ అసోసియేషన్ అధ్యక్షులు కేసన వెంకట గోపాలరావు మాట్లాడారు. ఏర్పాటు చేసిన కొత్త చట్టాల వలన న్యాయవాదుల్లో గందరగోళ పరిస్థితి ఉందని, పాత చట్టాల్ని అమలు చేయాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో పి భూషణం, దారం సాంబశివరావు, ఆళ్ల సూరిబాబు, షేక్ రబ్బానీ, కొలుసు రామారావు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కొత్త చట్టాలను రద్దు చేయాలి. కొత్త చట్టాలను వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త విధానము న్యాయవాదులకు అయోమయ పరిస్థితిలో పడే అవకాశం ఉన్నది. ఇంత ముందున్నటువంటి చట్టాలనే సక్రమంగా అమలు చేస్తే బాగుంటుంది. ఈ కొత్త చట్టాలను రద్దు చేసే వరకు న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కొత్త చట్టాల వలన సరైన అవగాహన లేక న్యాయవాదులు తికమకబడే పరిస్థితి ఉన్నది. అందుకని పాత చట్టాలనే అమలు జరిపే విధానం వచ్చే వరకు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులంతా ఉద్యమం చేస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం వారు ఇటీవల మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్రిమినల్ కేసులకు సంబంధించినటువంటి 3 చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాలు వాస్తవంగా ప్రజలకు చాలా నష్టం కలిగించేటువంటి విధంగా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి చట్టాలు ప్రజలకు అవగాహన ఉంది, అట్లాగే న్యాయవాదులకి సమాజానికి అన్ని కూడా అవగాహన ఉన్నటువంటి చట్టాలు అవి. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కానీ, అట్లాగే ఐపీసీ కానీ, సిఆర్పిసి కానీ ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగమైనటువంటి చట్టాలు. వీటి స్థానంలో వీటిని రద్దు చేసి కొత్త విధానాన్ని తీసుకువస్తా ఉన్నారు ప్రభుత్వం వారు. అది చాలా మరి దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఆ చట్టాలు మరి ప్రవేశపెట్టేటప్పుడు దేశవ్యాప్తంగా కూడా ప్రజల్లో చర్చ జరగాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి, ప్రజా ఆమోదం పొందాలి తప్ప ఏదో మేము తీసుకొస్తున్నాము ప్రజలందరూ కూడా భరించాలంటే అది చాలా నియంతృత్వమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ప్రజా వ్యతిరేక చర్య. అలాంటి చర్యలందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా మరి అందరూ కూడా న్యాయవాదులు ప్రజలందరూ కూడా ఐక్య ఉద్యమం ద్వారా ఖచ్చితంగా ఈ చట్టాలు రద్దు చేయాలని ప్రజలందరూ కూడా అవగాహన చేసుకుని ఉద్యమంలో భాగస్వాములు కావాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.